Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్. మార్నింగ్ టైంలో హడావిడిగా ఉన్నప్పుడు తొందరగా అయ్యే బ్రేక్ఫాస్ట్ అంటూ ఉంటే అది ఉప్మే కదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. కొందరికి ఎంత రవ్వ తీసుకోవాలి, ఎంత వాటర్ అనేది యాడ్ చేయాలనో తెలియదు కదండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో ఫాలో అవ్వండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మీడియం సైజు ఆనియన్ని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే మీరు రవ్వని ఎంత తీసుకుంటే దానికి త్రిబుల్ వాటర్ తీసుకోవాలండి. నేను ఒక గ్లాసు రవ్వని తీసుకుంటాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అప్పుడే మనకు ఉప్మా అనేది గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా పర్ఫెక్ట్గా మంచిగా వస్తుందండి. ఉప్మా కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపోను ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కూడా వేయడం తెలియకపోతే ఒక గ్లాస్కి ఒక వన్ స్పూన్ సాల్ట్, అట్లా ఎన్ని గ్లాసుల ఉప్మాను వేస్తే అన్ని స్పూన్స్ సాల్ట్ను యాడ్ చేయాలి. అంతే, సింపుల్. ఎక్కువైతుంది అనుకోకండి, ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు కలుపుకుంటూ చిన్నగా మన ఉప్మా రవ్వని పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా పోస్తూనే కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా కలిపితేనే మనకు ఉప్మా అనేది ఉండలు కట్టకుండా వస్తుందండి. రవ్వ అంతా పోసిన తర్వాత కూడా ఒక వన్ మినిట్ వరకు ఇలానే కలుపుతూ ఉండాలి. మంచిగా ఉండలేం లేకుండా మంచిగా వస్తుంది మనకు ఉప్మా అనేది. ఒక వన్ మినిట్ ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మీద మూత టూ మినిట్స్ త్రీ మినిట్స్ అని ఏం లేదండి. ఉప్మా అనేది కొంచెం మంచిగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలండి. ఒక టూ టైమ్స్ కలిపితే సరిపోతుంది. మనకు ఉప్మా అనేది రెడీ అయిపోయినట్టే. మీరు కావాలనుకుంటే ఈ టైంలో లైట్గా కొంచెం కొత్తిమీరనైనా యాడ్ చేసుకోవచ్చు. ఉప్మా అనేది ఇలా కొంచెం దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా మనకు ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇలా ఉప్మా అయిన తర్వాత వేడివేడి ఉప్మా పెట్టుకొని అంచుకు టమాటా పచ్చడి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మార్నింగ్ టైంలో మనకు తొందరగా అయ్యే రెసిపీ అండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.